మనం మన వాటర్లో ఎన్ని రకాల డిఫరెన్సెస్ ఉన్నాయి, మనం తాగే వాటర్ ఇప్పుడు చాలా మందికి నాకు తెలిసిన విధంగా చాలా మంది మన కామెంట్ రూపంలో కానీ లేకుంటే మిగతా సజెషన్స్ అడుగుతున్నా కానీ అందరూ ఏమనుకుంటున్నారంటే మనం తాగే నీళ్ళు అంతా ఒకటే కదా, ఏ వాటర్ ఎప్పుడు తాగాలా, ఏది తాగినా ఒకటే కదా అన్నట్టు అందరూ అనుకుంటున్నారు. కానీ మనం ఏదైనా ఒక వాటర్ ప్యూరిఫైయర్ కొనాలనుకున్నా లేదంటే ఆల్కలైన్ వాటర్ గురించి ఇప్పుడు ఎక్కువ ప్రచారం ఉన్నా ఆల్కలైన్ వాటర్ అవసరం ఉందా లేదా అని తెలుసుకోవాల్సిన విషయం అయితే చాలా ఉందండి. ఈ రోజు మన వీడియోలో మనం హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్ యొక్క ప్రాముఖ్యత ఏమి, నిజంగా మనం ఆల్కలైన్ వాటర్ అవసరమేనా, మనకు బయట దొరికే మార్కెట్లో దొరికే కంపెనీల ద్వారా కంపారిజన్ ఏ విధంగా చేసుకోవాలా, అంటే మనం డబ్బు పెట్టి ఉంటున్నాము, ఆ డబ్బు మనకు వేస్ట్ కాకుండా మనం ఏ విధంగా అయితే ఆల్కలైన్ వాటర్ పర్ఫెక్ట్గా వస్తున్నా లేదా అనేది చెక్ చేసుకోవడం కోసం మనం ఒక చిన్న డెమో రూపంలో అనేది మీకు చూపించడం జరుగుతుంది. చూడండి, యాక్చువల్లీ మనము ఇవి చూసేటప్పటికి మనకి ఇవి బోర్ వాటర్ అండి. అంటే మనకు ట్యాప్ లోపల తీసుకున్న వాటర్. ఈ ట్యాప్ లోపల తీసుకున్న వాటర్ మనం బయట నుంచి మార్కెట్లో తీసుకొచ్చుకొని, ఇది ఆర్ఓ వాటర్ అండి, మనం మార్కెట్లో బయట కొనుక్కొచ్చుకున్న ఆర్ఓ వాటర్. ఈ రెండు వాటర్లు వచ్చేసి మనం ఒక గ్లాస్లో వేస్తున్నాము. చూడండి, ఇది బోర్ వాటరు, ఇది ఆర్ఓ వాటర్. ఈ రెండు వాటర్లు చూడండి అయితే మనకి తెలంగాణ కనపడుతున్నాయి. దీనిలోనే ఎంత వ్యత్యాసం ఉందో, ఎంత తేడా ఉందో మీరే గమనించండి. ఇప్పుడు మనం బోర్ వాటర్లో వచ్చేసి మనం టీడీఎస్ అండి. మనకు వాటర్కి కావాల్సింది రెండు మెయిన్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటంటే, ఒకటి టీడీఎస్ కంట్రోల్లో ఉండడము, దీంతో పాటు pH కూడా కంట్రోల్లో ఉండడము. ఈ రెండు కరెక్ట్గా మనకు హ్యూమన్ బాడీకి ఎంత అవసరమో అంతే తీసుకున్న పాటు అయితేనే మనకు చాలా ఉపయోగం ఉంటుంది. మోతాదుకు మించి ఎక్కువ తీసుకున్న ప్రాబ్లమే, మోతాదుకు మించి తక్కువ తీసుకున్న ప్రాబ్లమే. కాబట్టి మనకు ఎంత మోతాదులో కావాలి. ఇప్పుడు ఒక హ్యూమన్ బాడీకి మినరల్స్ అనేటివి 100 నుంచి 150 ppm తీసుకుంటే అవి పర్ఫెక్ట్ మినరల్ వాటర్ అంటారండి. దీంతో పాటు మనకు pH అనేది 7+ ఉండాలి, కానీ 7 కంటే డౌన్ ఉండకూడదు. ఈ pH అంటే పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్. ఇవి మనము మన ఇంట్లో ఉండే వస్తువుల ద్వారానే చెక్ చేసుకోవచ్చు. టీడీఎస్ మీటర్ అనేది మీకు మార్కెట్లో చాలా 200, 300, 400 దొరుకుతుంది. ఒక టీడీఎస్ మీటర్ మెయింటైన్ చేయడం బెస్ట్. ఇంకా pH అనేది కూడా మనం మన ఇంట్లో ఉండే వస్తువుల ద్వారా, పసుపు ద్వారా కానీ లేకుంటే లిట్మస్ పేపర్ ద్వారా కానీ మిగతా దేంతో ద్వారా మనం చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముఖ్యంగా ఈ వీడియోలో చూసుకుంటే ఇది ఈ బోర్ వాటర్ అండి. ఈ బోర్ వాటర్లో మనం టీడీఎస్ చెక్ చేస్తున్నాం చూడండి. ఇక్కడ మనకు టీడీఎస్ మీటర్లో చూసుకునేటప్పటికి దీంట్లో మినరల్స్ మీకు కనపడుతుంటే 390 ఉన్నాయి. అంటే 390 ppm మనకు టీడీఎస్ ఉంది. అంటే PPM అంటే పార్ట్ పర్ మిల్లీగ్రామ్, అంటే మనం ఒక 10 ml water తీసుకుంటే ఒక పార్ట్లో ఎన్ని ఉన్నాయన్నట్టు మనకు చూపిస్తుంది. అంటే ఇవి యాక్చువల్గా మనం తీసుకోవాల్సింది 100 నుంచి 150 మాత్రమే. ఈ 100 నుంచి 150 తీసుకున్నాము అనుకోండి, మన బాడీకి కావాల్సిన మినరల్స్ మనం పుష్కలంగా ఎంత మోతాదులో కావాలో అంతే మోతాదులోనే ఇస్తున్నట్టే. అంటే ఇక్కడ మనకు కావాల్సింది 100 నుంచి 150 అనేటప్పటికి దీంట్లో వచ్చేసి 390, 400, కొన్ని దగ్గర 1000 ఉంటుంది, కొన్ని దగ్గర 2000 ఉంటుంది. అది ప్లేసెస్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో కాబట్టి వాళ్ళకి ఎవరికి ఎంత TDS ఉన్నా కూడా మనం తీసుకోవాల్సింది 100 నుంచి 150. అదే విధంగా మనం తీసుకుంటే మనం బయట మనం ఆర్ఓ వాటర్, ఇది ఆర్ఓ వాటర్ అండి, మనం బయట మార్కెట్లో కొనుక్కొచ్చుకున్న ఆర్ఓ వాటర్. ఈ ఆర్ఓ వాటర్లో చూసేటప్పటికి మనకు బోర్ వాటర్లో చూసుకుంటే మనకు మోతాదుకు మించి కావాల్సిన దానికంటే ఎక్కువ ఉన్నాయి. కానీ ఈ ఆర్ఓ వాటర్లో చూస్తామనండి, ఈ TDS metre పెట్టి నేను చెక్ చేస్తున్నాను. ఈ ఆర్ఓ వాటర్లో మనం TDS metre పెట్టి చెక్ చేసి హోల్డ్ చేసి బయటికి తీస్తున్నాము. దీంట్లో చూసుకునేటప్పటికే మీకు మినరల్స్ చూడండి 26, అంటే మనకు కావాల్సింది 100 నుంచి 150. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు రానికైతే 100% ఛాన్స్ ఉంది. ఇప్పుడు మనమైతే TDS గురించి తెలుసుకున్నాము. దీంతో పాటు మనం pH కూడా చెప్పాను. ఆ pH కూడా మీకు చెక్ అండి, మనం pH check చేద్దాము. ఇది pH liquid అండి, ఇది ORP liquid. ఇప్పుడు మనం ఇది ఆర్ఓ వాటర్. ఈ ఆర్ఓ వాటర్లో మనం pH liquid వేసి pH ఎంత ఉందనేది మనం చెక్ చేసి చూపిస్తాం చూడండి. 3 to 4 drops వేయాలి. ఈ డ్రాప్స్ వేసేటప్పటికి చూడండి ఇది ఏ కలర్లోకి మారిపోయింది అంటే ఆర్ఓ వాటర్ చూడండి ఏ కలర్లోకి మారిపోయిందో, ప్యూర్లీ పింక్ కలర్లో, ఎల్లో కలర్లోకి మారిపోయింది. ఈ బోర్ వాటర్లో వేస్తున్నాను చూడండి, బోర్ వాటర్ చూడండి మనకి ఏ కలర్లోకి మారిపోయింది అంటే ఇక్కడ వాటర్లో TDSలో తేడా ఉంది, pHలో కూడా తేడా ఉంది. చూడండి ఎన్ని రకాలు, ఎన్ని రెండు విధాలుగా మారిపోయింది. అంటే ఇక్కడే జనాల్లో, ఇక్కడే నాకు తెలిసి ప్రేక్షకులు ఒక చిన్న అపోహలు, అంటే ఏ నీళ్ళైనా ఒకటే కదా అనేసి తాగేస్తున్నారు. కానీ ఇది వచ్చేసి మనకు pH check చేసుకుంటే 7.5 ఉంది, ఈ pH చేసుకుంటే 5.0లో ఉంది. మీకు ఇక్కడ ఈ చార్ట్ కానీ చూసుకుంటే ఈ చార్ట్ చూడండి, ఇది pH chart అండి. అంటే 3 నుండి 10 వరకు pH ఉంటుంది. ఇప్పుడు మనం ఆర్ఓ వాటర్ చూసుకుంటే 5 pH ఉంది, బోర్ వాటర్ చూసుకుంటే 7 + 8 pH ఉంది. కానీ మనం ఆర్ఓ వాటర్లో చూసుకునేటప్పటికే 5 pH వచ్చడం వల్ల సిక్నెస్ వాటర్ కింద మారిపోయిందండి. అంటే అది ఎసిడిక్ వాటర్. ఈ ఎసిడిక్ వాటర్ తాగడం వల్ల మనకు ఫస్ట్ ఏం జరుగుతుందంటే జీర్ణశక్తి తగ్గుతుంది, దీంతో పాటు కీళ్ళ నొప్పులు వస్తాయి, తర్వాత ఎసిడిక్ సమస్యలు, కొలెస్ట్రాల్ పెరుగుతుంది, ఎనర్జీ స్థాయి తగ్గుతుంది, ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంది, వెయిట్ పెరిగిపోతాము, వృద్ధాప్య లక్షణాలు అనేది త్వరగా అవుతాయి. అంటే మనం ఎప్పుడైతే మనం కావాల్సిన దానికంటే మనం తక్కువ మోతాదులో pH తీసుకుంటున్నాము, ఈ డిసీజెస్ అన్ని మనకు కంపల్సరీ వస్తాయండి. ఈ రోజు రాకపోయినా ఒక 6 months కైనా, 7 months కైనా, 1 year కైనా కంపల్సరీ 100% వస్తాయి. అదే మనం బోర్ వాటర్ తీసుకునేటప్పటికీ మనకు బోర్ వాటర్ 7+ ఉంది, దానివల్ల మంచిదే, ఉపయోగమే. కానీ మనకు కావాల్సిన దానికంటే మినరల్స్ ఎక్కువ ఉన్నాయి. అదే మినరల్స్ కానీ 100 నుంచి 150లో ఉన్నాయి అనుకోండి, మనం బోర్ వాటర్ తాగండి అని సజెస్ట్ చేయగలుగుతాము. ఈ వీడియోలో మనం తెలుసుకునేది pH వల్ల ఉపయోగాలు ఏమి, ఆ pH తాగడం వల్ల ఏం బెనిఫిట్స్ అనేటివి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకవేళ మా వీడియోస్ నచ్చేపట్టయితే మీకు మరిన్ని అప్డేట్స్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు వాటర్ వల్ల కలిగే లాభాలు ఏంటివి అనేది మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తూనే ఉంటుంది. Thank you.